నీతులకేమి ఎన్నైనా మాట్లాడతారు. నరం లేని నాలుక ఎన్నైనా తిప్పి తిప్పి మాట్లాడుతది. నాకు తెలిసినటువంటి ఒక అత్త కోడళ్ళున్నారు. సో, వాళ్ళ అత్త వాళ్ళ దగ్గర ఉండదు. చిన్న కొడుకు దగ్గర ఉంటదనమాట. నెల ఎప్పుడో ఒకసారి రెండు నెలలకోసారి, మూడు నెలలకోసారి మనవళ్ళు, మనవరాళ్ళను చూసుకుందామని వస్తది. వచ్చినప్పుడల్లా యాదో ఒక రెండు రోజులు, మూడు రోజులు కూడా ఉండదు. పొద్దున వచ్చిందంటే సాయంత్రం కల్లా వెళ్ళిపోతదనమాట. వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికొస్తుందని తెలిస్తే చాలు బయట నుంచి తాళం వేసుకొని లోపల ఉండేది. ఇంకోసారి ఏం చేసిందంటే తాళం వేసేసి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చునేదనమాట. పాపం ఆ ముసలామేమో ఇంటి ముందర కూర్చొని, కూర్చొని అలసిపోయి అప్పుడు వెళ్ళిపోయేదనమాట. వాళ్ళత్త వెళ్ళిపోయింది అని తెలిసిన తర్వాతనే అప్పుడు ఇంటికొచ్చేదనమాట. సో, ఇలా ఇప్పుడు ఈ నీతులు ఈమె చెప్తది పది మందికి, నేను మా అత్తని ఇంత బాగా చూసుకున్నాను, ఇంత సేవలు చేసినాను అనేసి అనింది. ఆవిడ ఇంకొకరికి అత్త అయిన తర్వాతకి ఆమె కూడా అలాంటి వాళ్ళే మళ్ళీ వస్తే తప్పేం లేదు కదా! ఎవరు చేసింది వాళ్ళు అనుభవించక తప్పదు మరి. అంతేనా?